బట్టలు ఉతికే సోప్ పైన హార్పిక్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారండి. అంత బాగా వర్క్ అవుతుంది ఈ టిప్ అయితే. ఫస్ట్గా వచ్చేసి మనం బట్టలు వాష్ చేస్తూ ఉంటాం కదండి, ఆ సోప్ అయితే తీసేసుకొని కొబ్బరి తురుముకునే ప్లేట్ ఉంటుంది కదండి, అందులో ఈ విధంగా సోప్ని కొద్దిగా తురుముకోవాలన్నమాట. మరీ ఏమి ఎక్కువ తురుముకొని అవసరం లేదండి, కొద్దిగా తురుముకుంటే సరిపోతుంది. ఇలాగ తురుముకున్న తర్వాత ఈ పౌడర్ అంతా కూడా ఇలాంటి ప్లాస్టిక్ బౌల్స్ అయితే ఉంటాయి కదండి, అది ఒక్కటైతే తీసేసుకొని పౌడర్ అంతా కూడా అందులో వేసుకోవాలి. ఇలా సోప్ పౌడర్ అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా హార్పిక్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇందులోనే కొద్దిగా నార్మల్ వాటర్ అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సోప్ పౌడరు, హార్పిక్, వాటరు ఇవి మూడు వేసుకుంటే చాలండి. వేసేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఇది మనకి ఒక మంచి క్లీనింగ్ లిక్విడ్ లాగా వస్తుందన్నమాట. ఈ లిక్విడ్ని మనం ఇప్పుడు ఎలాగ యూస్ చేసుకోవచ్చు అనేది అయితే చూసేద్దాం. ఇక్కడైతే చూడండి, వాష్రూమ్లో మనకి మగ్స్ కానివ్వండి, బకెట్స్ కానివ్వండి, ఉప్పు నీరు అలా వస్తూ ఉన్నాయనుకోండి, మనకి అవి తొందరగా కర్రలు కట్టేస్తూ ఉంటాయన్నమాట. మనం ఎంత క్లీన్ చేస్తూ ఉన్నా కూడా ఉప్పు నీరు అనుకోండి, ఎంత క్లీన్ చేసినా కూడా కర్రలు అనేది కట్టేస్తూ ఉంటాయి కదండి. మనం రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా అయితే వేసేసుకొని ఆ స్టీల్ నార్ కానివ్వండి, లేదు అంటే నార్మల్ స్క్రబ్బర్ తోటైనా కూడా ఈ విధంగా బాగా ఉజ్జేసుకున్నాం అనుకోండి, ఎంత కర్రలు కట్టి ఉన్న మగ్స్, బకెట్స్ అయినా కూడా చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతాయి. మనమేమి ఎక్కువ ప్రెషర్ పెట్టి కూడా ఏమీ రుద్దనవసరం లేదండి. ఇలాగ కొద్దిగా లిక్విడ్ వేసేసుకొని ఒకసారి అలా రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇక్కడైతే చూడండి, నేను రుద్దేసి వాష్ చేసి కూడా చూపిస్తున్నాను, మనకి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. మగ్గు కానివ్వండి, బకెట్ కానివ్వండి, మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయాయి అన్నమాట. ఈ విధంగా మనం లిక్విడ్ని తయారు చేసేసుకొని వారానికి ఒకసారి అలా క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇక్కడైతే చూడండి, ఫస్ట్ చూపించినప్పుడు ఎక్కువ మరకలుగా ఉన్నిందనమాట. ఇప్పుడైతే చూడండి, వాష్ చేసుకున్న తర్వాత ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలాగా మగ్స్, బకెట్స్ అనే కాదండి, మనకి వాష్రూమ్లో టైల్స్ అయితే ఉంటాయి కదండి, ఆ టైల్స్ కూడా మనం కొద్దిగా ఈ లిక్విడ్ని వేసేసుకొని స్క్రబ్బర్ తోటి లేదంటే ఏదైనా బ్రష్ తోటి రుద్దేసుకున్నాం అనుకోండి, మనకి మరకలు అనేది లేకుండా చాలా వరకు నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా గోడకున్న టైల్స్, కింద ఉన్న టైల్స్ కూడా ఈ లిక్విడ్ వేసేసుకొని మనం క్లీన్ చేసుకుంటే మరకలంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి దోశల పిండి కొద్దిగా అయితే మిగిలిందండి. ఇలా మిగిలిపోయిన దోశల పిండిలో ఒక కప్పు దాకా నేను రాగిపిండి అయితే వేస్తున్నానండి. ఈ రాగిపిండిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఉండలేమీ లేకుండా చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకొని వేసుకోవాలన్నమాట.
ఇలా రాగిపిండిని మిక్స్ చేసుకొని దోశలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది కదండి. అప్పుడప్పుడు ఈ విధంగా అయితే నేను ట్రై చేస్తూ ఉంటానండి. ఇప్పుడైతే ఈ రాగిపిండి మిశ్రమం ఈ దోశల పిండిలో వేసేసుకొని తగినంత ఉప్పు, కారం, చిటికెడంత పసుపునైతే వేసేసుకొని ఇందులో మనకి నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా ఆనియన్ ముక్కలు, కొద్దిగా క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసుకున్నాను. వేసేసుకొని ఈ పిండిలో ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అప్పుడప్పుడు ఈ విధంగా పిల్లలకి ఏదైనా డిఫరెంట్గా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇంకా ఇందులో టమాటా ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యాబేజ్ ముక్కలు ఏవైనా వేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ మీ ఇష్టం అన్నమాట, ఏవైనా వేస్ట్ చేసుకోవచ్చు. ఇలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని చిన్నపాటి ప్యాన్ని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక గుంట గరిటెతో రెండు గరిటెలను అయితే ఈ విధంగా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకొని పైనుండి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇలాగ లిడ్ పెట్టుకొని ఒక 10 సెకండ్స్ పాటు మనము మగ్గించుకోవాలన్నమాట. 10 సెకండ్స్ అయిన తర్వాత అయితే చూడండి, ఇంకొక వైపుకి ఇలాగ టర్న్ చేసేసుకొని అటువైపు ఇటువైపు రెండు వైపులా మనం చక్కగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. పిల్లలకి ఎప్పుడూ మనం నార్మల్ దోశలాగానే చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి బోర్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలాగా అప్పుడప్పుడు బందోసలు, పడ్డూలు, దోశలు అలా చేసి పెడుతూ ఉన్నామనుకోండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరలా కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని రెండు రెండు గరిటెల్ని పిండిని అయితే వేసేసుకొని పైనుండి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి 10 సెకండ్స్ పాటు మగ్గించుకోవడమే. ఇలాగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా బందోసుల్లాగా చేసేసుకోవడమే. మీకు ఇంకా పిండి ఏమైనా మిగిలింది అని అనిపిస్తే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయినా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మనము కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని వేడి వేడిగా ఏదైనా చట్నీలతోటి, పల్లీ చట్నీ కానివ్వండి, టమోటా చట్నీ కానివ్వండి, దేంతో మనం సర్వ్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే పల్లీ చట్నీ ప్రిపేర్ చేశానండి. పల్లీ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. పల్లీ చట్నీతో ఈ బందోస టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనం ఇందులో ఆనియన్ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి అంతా వేసుకున్నాం కదండి. మనం ఈ బందోసలు తింటూ ఉన్నప్పుడు అవి మనకి పొంటికి తగులుతూ టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుందన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్.
ఇవాళ వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.